సినీ సెలబ్రిటీల ఇంటర్వ్యూలు సోషల్ మీడియాలో ఎప్పుడూ వైరల్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఆ ఇంటర్వ్యూలో మనకు తెలియని ఎన్నో వ్యక్తిగత విషయాలు బయటకు రావడం, అవి పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తూ నెటిజన్లని బాగా ఆకట్టుకుంటూ ఉంటాయి. అలా ఎందరో స్టార్ సినీ సెలబ్రిటీల విషయాలు ఈ మధ్య కాలంలో అందరికీ తెలుస్తూ వైరల్ అవుతున్న నేపథ్యం. మరి ఇలాంటి నేపథ్యంలోనే చిన్న వయసులోనే స్టార్ హీరోయిన్కి వచ్చేంత సినీ సెలబ్రిటీ స్టేటస్ని సొంతం చేసుకుని బ్రాండ్ అంబాసిడర్గా మారి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఇప్పటికే లైమ్ లైట్లో కావాల్సినంత ఫ్యాన్ ఫాలోయింగ్ని గుర్తింపును సంపాదించుకున్న స్టార్ సెలబ్రిటీ కిడ్ ఎవరు అంటే సితారా ఘట్టమనేని అనాల్సిందే. ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. తండ్రి స్టార్ హీరో, కుటుంబ నేపథ్యం మొత్తం సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్లే. అయినప్పటికీ తన తండ్రి స్టార్ హీరో అయినప్పటికీ చిన్న వయసు నుండే తాను కూడా ఓ సెలబ్రిటీ రేంజ్ స్టేటస్ని, ఇమేజ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుంటోంది సితారా. సితారాకి సోషల్ మీడియాలో ఉన్న గుర్తింపే వేరని చెప్పాలి. అయితే అలాంటి సితారా ఈ మధ్య కాలంలో పిఎంజే జ్యువెలర్స్కి బ్రాండ్ అంబాసిడర్గా మారి అందరి దృష్టిని ఆకట్టుకుంది. పైగా తనకు వచ్చిన మొట్టమొదటి రెమ్యునరేషన్ని గివ్ అవే వెల్ఫేర్ కార్యక్రమాలకి ఇవ్వడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఆ తర్వాత సితారాకు సంబంధించిన ఎన్నో విషయాలు కూడా నెట్టింట్లో వైరల్ అవుతూనే ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలో సితారా ఘట్టమనేని మొట్టమొదటిసారిగా ఎక్స్క్లూజివ్గా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో తనకి సంబంధించిన ఎన్నో విషయాలు షేర్ చేసుకుంటూ వచ్చింది. ఇక అలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాల్లో ముఖ్యంగా నువ్వు స్కూల్ బంక్ కొడతావా అని అంటే, నాన్న ఇంట్లో ఉంటే ఎక్కువసార్లు బంక్ కొడుతూ ఉంటాను అని, అమ్మ చాలా స్ట్రిక్ట్, నాన్న చాలా ఫ్రీగా ఉంటారు, నాన్నకి ఎప్పుడైనా షూటింగ్ లేదు ఇంట్లో ఉంటే నేను బంక్ కొట్టాల్సిందే, అలా అందరం కలిసి టైం స్పెండ్ చేస్తాము అని చెప్పుకొచ్చింది. ఇలాంటి నేపథ్యంలో మరి నీకు ఎలాంటి ఫుడ్ అంటే ఇష్టం, అమ్మ ఏం వండి పెడుతుంది అంటే తన తల్లి గురించి అసలు నిజాన్ని బయటపెట్టింది సితార. ఇక నమ్రత గారు హీరోయిన్గా రాణించి ఆ తర్వాత మహేష్ బాబు గారిని పెళ్లి చేసుకుని ఇండస్ట్రీకి దూరమై ఓ హౌస్ వైఫ్గా మహేష్ బాబు గారికి బెటర్ హాఫ్గా ఉన్న సంగతి మనందరికీ తెలుసు. సోషల్ మీడియాలో కూడా ఎంతో యాక్టివ్. ముఖ్యంగా పిల్లలకి సంబంధించిన విషయాలు, మహేష్ బాబు గారికి సంబంధించిన అన్ని విషయాలు ఎప్పటికప్పుడు యాక్టివ్గా అందరితో షేర్ చేసుకుంటూ వస్తుంది. ఇక సితారా ఘట్టమనేని అడిగిన ప్రశ్నలో తనకి అన్నం పప్పు అంటే చాలా ఇష్టమని, ముఖ్యంగా మ్యాగీ అంటే చాలని, మ్యాగీ ఉంటే మిగతా జీవితం మొత్తం గడిపేస్తాను అని చెప్పుకొచ్చింది. మరి మ్యాగీ మసాలా ఎవరు చేసి పెడతారు? అమ్మ చేసి పెడుతూ ఉంటుందా? బహుశా అమ్మ నాన్న డైట్ విషయంలోనే చాలా స్ట్రిక్ట్గా ఉంటారు కదా, మరి మీ డైట్ విషయంలో కూడా అమ్మ అలానే చేసి పెడతారా అంటే అమ్మకు అసలు వంటే రాదు, మ్యాగీ కూడా చేయలేదు, ఓసారి మ్యాగీ చేసి ఏకంగా మ్యాగీనే మార్చేసింది అంటూ చెప్పిన విషయం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. అంటే నమ్రత శిరోద్కర్ గారికి అసలు వంట అనేదే రాదన్నమాట. అవునులేండి, సినీ సెలబ్రిటీలు అవ్వడంతో వాళ్ళకి వంటింటికి వంటింట్లోకి వెళ్ళి వంట చేయాల్సిన అవసరం ఉండకపోవచ్చు. ఇంట్లోనే బోల్డంతమంది పనివాళ్ళు, వంట వాళ్ళు, చిటికలో అడిగితే రకరకాలుగా చేసి పెట్టే ఎందరో షెఫ్స్ కూడా ఉంటారు.
కాకపోతే మరీను నమ్రతా శిరోద్కర్ గారికి అసలు వంటే రాదనడం, కనీసం మ్యాగీ కూడా చేయలేకపోవడం ఏంటబ్బా అని అనిపిస్తోంది ఆ ఇంటర్వ్యూ చూసిన ప్రతి ఒక్కరికి. ఏది ఏమైనప్పటికీ ఎంతో క్యూట్గా అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్తూ సితారా ఘట్టమనేని షేర్ చేసిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.